పూరీ జగన్నాథుడు ప్రతి సంవత్సరం 15 రోజులు అనారోగ్యంతో ఎందుకు ఉంటాడో మీకు తెలుసా? జగన్నాథుడికి మాధవదాస్ అనే గొప్ప భక్తుడు ఉండేవాడు. అతని భార్య అనారోగ్యంతో చనిపోతుంది. తన భార్య చనిపోయిన తర్వాత తన జీవితం మొత్తం జగన్నాథుడికి అంకితం చేస్తాడు. 24 గంటలు పూజలు చేసుకునేవాడు. ఇతను మాత్రం రోజుకి కేవలం ఒక్క పూట మాత్రమే తింటూ జగన్నాథుడికి మాత్రం 3 పూటలు పెట్టేవాడు. మాధవదాస్కి నా మీద ఇంత భక్తి ఉందా అని అతన్ని చూసి జగన్నాథుడు చాలా సంతోషించేవాడు. ఎవరికీ తెలియకుండా రాత్రిపూట వచ్చి భోజనం మొత్తం తినేసేవాడు. కానీ ఒకరోజు మాధవదాసు నిద్ర నుండి లేచి చూడగానే ఎదురుగా జగన్నాథుడు కూర్చుని భోజనం చేస్తూ ఉంటాడు. అలా జగన్నాథుడు మాధవదాసుని ఎన్నోసార్లు దర్శనాన్ని కలిగించి ప్రతిరోజు రాత్రి ఆయన ఇంట్లోనే భోజనం చేసేవాడు. కానీ ఒకరోజు మాధవదాసు అనారోగ్యంతో క్షీణిస్తాడు. అనారోగ్యం కారణంగా అతని శరీరంలో శక్తి మొత్తం నశించిపోతుంది. నోరు కూడా ఎండిపోతుంది. అప్పుడు జగన్నాథుడు ప్రత్యక్షమై తన భక్తుడు చాలా రోజులు స్వయంగా సేవ చేసుకుంటాడు. తర్వాత మాధవదాసుకి స్పృహ వచ్చినప్పుడు తర్వాత ఇలా అడుగుతాడు, ప్రభువా, నువ్వు 3 లోకాలకి నాయకుడు కదా, మరి నా రోగాన్ని ఒక్కసారిగా ఎందుకు నయం చేయలేకపోయారు? ఇలా చేసి ఉంటే నాకు ఇన్ని రోజులు సేవ చేయాల్సిన అవసరం వచ్చేది కాదు కదా అని అడుగుతాడు. అప్పుడు జగన్నాథుడు నవ్వుతూ, ఓ మాధవ, ఈ జన్మలో నీవు ఈ దుఃఖాన్ని అనుభవించకపోతే మరో జన్మలో ఈ దుఃఖాన్ని అనుభవించవలసి వస్తుంది. నా భక్తుడు కష్టపడటం నేను అస్సలు చూడలేను. నీకు ఇంకా 15 రోజులు సమయం ఉంది, కానీ మిగిలిన దుఃఖాన్ని నేను నాపై వేసుకుంటున్నాను. ఈ కారణంగా జగన్నాథుడు ఇప్పటికీ ప్రతి సంవత్సరం 15 రోజులు అనారోగ్యం గురవుతాడు. ఆ సమయంలో ఎంత ప్రసాదం పెట్టినా జగన్నాథుడు అస్సలు స్వీకరించడు. అందరూ జై జగన్నాథ్ అని కామెంట్ చేయండి.